హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ తీసుకొచ్చేసాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసేయండి. Nellore పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్ని ఎప్పటికప్పుడు మీ ముందుకి ఫుల్ డీటెయిల్స్ అట్లాగే ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. అట్లాగే ఈరోజు ఒక నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసానండి. ఇండివిజువల్ హౌస్ కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగింది. ప్రాపర్టీ అయితే మీరు వెంటనే ఇంట్లో చేరిపోవచ్చు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. అట్లాగే మనకు car parking కూడా ఇచ్చారండి. పార్కింగ్ ఏరియా మొత్తం కూడా కవర్ చేస్తున్నాను. నీట్గా మీకు పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను చూడండి. అంతా కూడా స్టెప్స్ కావచ్చు, పార్కింగ్ ఏరియా కావచ్చు, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మీకు స్టెప్స్ కింద కూడా మీకు ఒక సర్వీస్ రూమ్ అనేది ఇచ్చేస్తున్నారండి. టోటల్గా పదహారున్నర అంకణం స్థలంలో మీకు పద్నాలుగు అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుందండి. మంచి లొకేషన్. అట్లాగే మీకు థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ ఉంటాయి ఇంటి ముందు కూడా. లోపల ఇల్లంతా కూడా చాలా బాగా నీట్గా కన్స్ట్రక్షన్ జరిగిందండి. హౌస్ చాలా బాగుందండి. లోపల మీకు ఫ్లోరింగ్ టైల్స్ యూస్ చేశారండి. ఒకసారి మీరు చూడొచ్చు వీడియోలో, నీట్గా టైల్స్ అయితే యూస్ చేస్తున్నారు. మీకు పైన స్లాబ్కి ఫాల్ సీలింగ్ కూడా వేస్తున్నారండి. ఫాల్ సీలింగ్కి పెయింటింగ్ అయితే జరగలేదు. మీకు నచ్చిన కలర్స్ మీరు చెప్తే దాన్ని బట్టి మీకు కలర్స్ కూడా యూస్ చేస్తారు అక్కడ. అట్లాగే ప్రాపర్టీ లోపలంతా కూడా two B H K bedroom ఉంటుంది. అట్లాగే టూ బెడ్రూమ్స్కి టూ వాష్రూమ్స్ అయితే ఇచ్చున్నారండి. మీకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. ఈ ప్రాపర్టీ మీద మీరు గవర్నమెంట్ బ్యాంక్లో ఎక్కడైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. ఏ బ్యాంక్ అయినా సరే మీకు లోన్ వస్తుంది. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అండి, నలభై ఆరు లక్షలు చెప్తున్నారు. మీరు ప్రాపర్టీ చూడాలి, ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఓనర్తో సిట్టింగ్ ఏర్పాటు చేస్తానండి. మీరు అక్కడ ఓనర్ ద్వారా డైరెక్ట్గా మాట్లాడచ్చు. మా ద్వారా ఏదైనా ఉంటే మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు అయ్యప్ప గుడి నుండి టూ కిలోమీటర్స్ దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. టూ కిలోమీటర్స్ సరౌండింగ్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. నియర్ అయ్యప్ప గుడి సెంటర్ మీకు అందరికి ఐడియా ఉంటుంది. అయ్యప్ప గుడి సెంటర్ దగ్గర నుంచి రెండు కిలోమీటర్ల పరిధిలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మంచి లొకేషను. డైరెక్ట్గా మీరు వస్తే ప్రాపర్టీ దగ్గర తీసుకెళ్ళి మొత్తం కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం ప్రాపర్టీ అంతా కూడా చూపిస్తారండి. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Nellore సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా కూడా ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంటాం. అట్లాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇలాంటి ప్రాపర్టీస్ని ఎప్పటికప్పుడు మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you Nellore and thanks for watching friends. Bye.